వైఎస్ఆర్ పార్టీ భాగోతాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నీతి కౌరులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు నీతి కౌరులు, ఇవాళ అన్నీ కూడా బట్టబయలవుతారు. మద్యం స్కామ్లో మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నాం, దీని వెనక చాలా పెద్ద రాకెట్ ఉంది. మద్యంలో ఏ రకంగా వాళ్ళు దోపిడీ చేశారనేది క్లియర్గా మేము వైట్ పేపర్లో చెప్పాం. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులే ఒక్కొక్కటి మొత్తం కూడా చెప్తాం. ఇది శాంపులింగ్ చాలా ఉంది వీళ్ళ వెనక అని చెప్పి వాళ్ళే చెప్తారు. సిగ్గు లేకుండా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏమీ లేని వాటిని ఏదో జరిగిపోతుందని చెప్పి తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు. దానికి ఉదాహరణే మరి తిరుమల తిరుపతిలో గోవుల గురించి ప్రచారం చేసి అక్కడ లబ్ధి పొందాలనే ప్రయత్నం, లేని దాన్ని సృష్టించి ప్రచారం చేసి ఆ తిరుమల తిరుపతిలో గోవులు చనిపోతున్నాయి, 100 గోవులు చనిపోయినాయి అని చెప్పి దాని మీద ఛాలెంజ్ చేస్తే రారు. క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారో వెంకటేశ్వర స్వామి గురించి ఏం మాట్లాడారు? ఆయన చాలా దారుణంగా మాట్లాడారు. అవన్నీ చెప్పాలంటే కూడా బాధగా ఉంది. వెంకటేశ్వర స్వామి అంటే ఒక రాయ, నల్ల రాయ, చెప్పిస్తే ఏమవుద్ది, ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి. ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి, కులాల్ని మతాల్ని రెచ్చగొట్టడానికి వీళ్ళు చేసినటువంటి కుట్రలు, వాళ్ళు చేసినటువంటి అవినీతి భాగోతాల్ని తప్పుదారి పట్టించడానికి, పక్కదారి పట్టించడానికి నాటకాలు. పార్లమెంట్లోనేమో వక్ఫ్ బోర్డుల గురించి చట్టం మీద ఒక రకంగా మాట్లాడతారు, రాజ్యసభకి వెళ్ళి ఓటేస్తారు, బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇంకా సిగ్గు అనిపించట్లే వాళ్ళ చూస్తుంటే, వాళ్ళ భాష చూస్తామంటే ఇంత రోత పుడతా ఉంది.